ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. ఓం వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవాహిని నయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ శివమహాపురాణము. మన్మధుడు శివఫాలనేత్రాగ్నిలో కాలిపోవడం. అంబరచుంబి శిఖరాగ్రసుందరం ఆ హిమాలయ పర్వత పంక్తి. ఆ పర్వతాలలో ఉన్న ఓషధి ప్రస్థ అనే ప్రాంతంలో ఉన్నాడు శివుడు. అదే పనిగా తపస్సు చేసుకుంటూ తపిస్తున్నాడు. అక్కడికి చేరాడు మన్మధుడు. ముందుగా వాతావరణం కోసం వసంతుణ్ణి పురమాయించాడు. కోకిలలను కూయమన్నాడు, చిలుకలను పలకమన్నాడు, ఆడమన్నాడు. ఎన్ని చేయాలో అన్నీ చేశాడు, ప్రయోజనం లేకపోయింది. అదే సమయానికి పార్వతీదేవి తన యొక్క సఖులతో కలిసి అక్కడికి వచ్చింది. సృష్టిలోని సౌందర్యమంతా సమీకరించి పెట్టినా ఆ కాత్యాయనీదేవి కాలిగోటికి సరిపోలేదు. 100 మంది వాచస్పతులు కలిసి ఆమె అందాన్ని వర్ణించడం మొదలు పెడితే 100 సంవత్సరాలు గడిచినా సరే సంపూర్తిగా ఆమెను వర్ణించలేరు. వసంతుడు సిగ్గుపడుతున్నాడు. మలయ పవనుడు ఆమెను తాకడానికి జంకుతాడు. కోకిలకు గొంతు పెగలదు. హంసలు ఆమె గమనాన్ని ఆశ్చర్యంగా అవలోకిస్తూ ఉంటాయి. చంద్రుడి వెన్నెల ఆమె ముఖకాంతి ముందు ఎందుకు కొరగాదు. అటువంటి అందాలకు అందమైన ఆ అంబిక తన సఖియలతో కూడి ఆ ప్రాంతానికి వచ్చింది. ఆమెను చూచిన అబ్బురపాటులో కొన్ని క్షణాల పాటు మన్మధుడు తాము వచ్చిన పని కూడా మర్చిపోయాడు. అతడు తేరుకునే సమయానికే ధ్యానం నుంచి వెలువడ్డాడు శివుడు. కళ్ళు తెరిచాడు. అదే అదును అనుకున్నాడు మదనుడు. అరక్షణం కూడా ఆలస్యం చేయకుండా హర్షణం అనే బాణాన్ని ప్రయోగించాడు. సరిగా ఆ వేళకే పార్వతి స్వామి ముంగిట నిలిచింది. మరుక్షణమే మరో బాణాన్ని సంధించి ప్రయోగించాడు. దృశ్యమానమవుతున్న జగన్మాత సౌందర్యపు చురుకుదనం అదృశ్యంగా తాకుతున్న మరుని పూలతూపుల తీవ్రతలతో రవంత చలించాడు శివుడు. పార్వతీ సోయగానికి అబ్బురపడ్డాడు. ఆమె అంగాంగ సౌందర్య మధువును మహాభావుకతతో కళ్ళ దోసెళ్లతో త్రాగాడు. మనసు మత్తిల్లినట్లయినది. మనువుకెరిగిన మదనవతి రూపంలో ఉన్నది. ఎదురుగా మహామాయ. మనసు మత్తులోంచి మరులులోకి మ్రల్లసాగింది. ఒక్కసారి ఆ చక్కని చుక్కను అక్కున చేర్చుకోవాలనిపించింది. అంతలోనే తనకు తానే తెప్పరిల్లాడు త్రినేత్రుడు.
నాకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయేమిటి? ఈ పాపభూయిష్టమైన పరాంగణాలాలసత ఎందుకు కలిగినట్లు అనుకున్నాడు. తక్షణమే కారణాన్ని అన్వేషిస్తూ ఆలోచించసాగాడు. వరేసహ కింబవేదిహ అని ఆలోచిస్తూ ఉన్న ఆయనకు అటు ధ్యానంలో కానీ ఇటు స్పృహలో కానీ లేనప్పుడు తనపై కాముడు జరిపిన అత్యాచారం తోచింది. ఆగ్రహం ఆక్రమించసాగింది ఆయనను. అదేమీ పట్టించుకోవడం లేదు మన్మధుడు. తన రెండు బాణాలు సఫలీకృతం అయిన ఆనందంతో మూడవదైన అమోఘాన్ని వెంట సంధించి మింటకెగసి ముక్కంటిపై ప్రయోగించాడు. ఎక్కడెక్కడా చిలుకవ జీరని దిక్కులు పరికిస్తూ ఉన్నాడు శివుడు. పడనే పడింది అమోఘం ఆయన మీద. కానీ ఏం లాభం? అంతటి గొప్ప బాణము కూడా అమోఘంగా నిష్ఫలమైపోయింది. శివుడు స్పృహతోనే ఉండడంతో తను వేసిన అమోఘమైన బాణం ఘోరంగా పరాజయం పొందడంతో కాళ్ళు చేతులు వణకసాగాయి కందర్పుడికి. కొంప మునిగిపోయిందనుకున్నాడు. ఇంద్రాది దేవతలను తన రక్షణార్థమై తరలి రమ్మని ప్రార్థించసాగాడు. అమోఘం అనే బాణం తనను తాకి పతనం కావడంతో ఆ మన్మధుని ఉనికి కాస్త దొరికిపోయింది దూర్జటికి. ఒక్కసారి అటు చూశాడంతే ఆ మన్మధుని ఉనికి కాస్త దొరికిపోయింది దూర్జటికి. ఒక్కసారి అటు చూశాడు అంతే, ఆయన ఫాలనేత్రం నుంచి మహానల జ్వాల వెళ్ళి మదనుణ్ణి తాకడం, అతడు బూడిది కుప్పలా నేలరాలి పడడం అన్నీ కూడా అరరెప్పు పాటు కాలంలో జరిగిపోయాయి. మన్మధుణ్ణి రక్షించడానికి పరుగు పరుగున వస్తున్న సర్వదేవతా బృందం అంత దూరంలో ఉండగానే వాళ్ళ కళ్ళెదురుగుండానే కాలి బూడిదిగా రాలిపోయాడు కందర్పుడు. కెవ్వున అరిచి స్పృహ తప్పింది రతీదేవి. అంతలోనే తేరుకుని ఘోడు ఘోడును విలపించింది. దేవతలంతా ఏకమై తన దేవుణ్ణి నాశనం చేశారని దుఃఖించింది. దేవతలు ఆమెను ఓదార్చారు. సుఖదాత న కోప్యస్తి దుఃఖదాత న కశ్చన సర్వోపి స్వకృత్యం భుంక్తే దేవాన్ శోచసి వై వృధా, శోచసి వై వృధా. ఈ సృష్టి మొత్తంలో ఒకడు ఒకడిని సుఖపెట్టడము లేదు. ఈ సృష్టి మొత్తంలో ఒకడు ఒకడిని సుఖపెట్టడము లేదు, ఒకడు ఇంకొకడిని కష్టపెట్టడము లేదు. ఎవడు చేసిన కర్మ వాడు అనుభవిస్తూ ఉన్నాడు అంతే. నీ భర్త అయినా అంతే, తన కర్తృత్వరీత్యా బ్రహ్మచే శప్తుడయ్యాడు, దాని రీత్యా ఇలా శైవాగ్నిలో బూడిదయ్యాడు. ఎవర్నీ ఏమీ అనుకోనక్కర్లేదు అంటూ ఆమెకు వేదాంతం ఉపదేశించారు దేవతలు. ఆ మదనుడి బుగ్గిని జాగ్రత్త పెట్టమని కరుణాంతరంగుడైన శివుడు ప్రసన్నుడు కాగానే మళ్ళా ఆ మన్మధుణ్ణి బ్రతికిస్తాడని చెప్పారు.
భర్త యొక్క బూడిదని కొంగును కట్టుకుంది రతి. ఆమెను తోడు తీసుకొని రుద్రుడు ముందుకు వెళ్ళి ఆయనను అనేక విధాలా ప్రార్థించారు. రతీదేవి దుఃఖాన్ని మాన్పమని ప్రాధేయపడ్డారు. అనుగ్రహమూర్తి ఆ ఆదిదేవుడు అలాగే జరుగుతుంది అన్నాడు. విష్ణువు కృష్ణావతారం ధరించినప్పుడు ఆయనకు రుక్మిణి యందు ప్రద్యుమ్నుడనే పేరుతో జన్మించుతాడు మదనుడు. త్వరలోనే అతడు కైలాసం చేరి నాగగణాలతో కొన్నాళ్లు విహరిస్తాడు. తిరిగి పుట్టే వరకు అనంగునుగానే ఉంటాడు. ఈ విధంగా ప్రద్యుమ్నుడిగా జన్మించగానే శంబరాసురుడి వలన గండం పాలవుతాడు. రతీదేవి అంతవరకు శంబరుడి నగరంలోనే ఉండాలి. ఆపదల పాలైన ప్రద్యుమ్నుడు గండం గడిచి ఆమెకు అక్కడే లభిస్తాడు. అనంతరం శంబరుడిని సంహరించి అతని ద్రవ్యం వశపరుచుకొని తన ప్రియతమమైన రతితో కలిసి సుఖజీవనం సాగిస్తాడు అని అనుగ్రహించి అదృశ్యమైపోయాడు. శివఫాల నేత్రాగ్ని సముద్రంలో దాచబడడం. మన్మధుణ్ణి దగ్ధం చేయడంతోనే మహాదేవుడి ఫాలనేత్రాగ్ని చల్లారిపోలేదు. అది త్రిలోకాలు తిరగనారంభించింది. దానికి భయపడి అందరూ కలిసి బ్రహ్మను ఆశ్రయించారు. బ్రహ్మ శివధ్యానం చేస్తూ ఆ జ్వాల వద్దకు వెళ్ళి ఆ అగ్నిజ్వాలను బడభారూపంగా మార్చాడు. రవ్వంత సౌమ్య జ్వాలాముఖి అయింది. దానిని తీసుకొని సముద్రుడిని కలిశాడు బ్రహ్మ. లోకరక్షణార్థం ఈ బడబాగ్నిని సముద్రుడి యందు నిక్షిప్తపరిచాడు. అక్కడితో లోకానికి శాంతి చిక్కింది. పార్వతికి నారదుడి ఉపదేశం. ఇక మనం అసలు కథలోనికి వద్దాం. ఎప్పుడైతే శివుని నుదుటి కన్ను నిప్పులు చిమ్మిందో, మన్మధుడు ఆ నిప్పుల్లో పడి పెద్ద చప్పుడుతో బూడిద కుప్పలా నేల రాలాడో, ఇవన్నీ చూసిన పార్వతి లౌకిక అయిన తత్తరపాటుతో స్వగృహం చేరుకున్నది. ఆ భయభ్రాంతి ఒక పట్టాన వదలలేదు. ఉన్నట్టుండి హతాహం అనుకుంటూ ఉండేది. ఆ శివుణ్ణి చేపట్టలేని నా చక్కదనం, సౌందర్యం, సుగుణాలు, వయస్సు అన్నీ నిష్ప్రయోజనాలే కాదా అని బాధపడుతూ ఉండేది. శివ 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 అంటూ నామోచ్చారణ శివనామోచ్చారణమే సకలముగా కలవరింతలతో పలవరింతలతో తన తల్లిదండ్రుల్ని పరివారాన్ని కూడా కలవరపరచసాగింది. అటువంటి సమయంలో శివుడి మీదకు మన్మధుణ్ణి ప్రేరేపించిన ఇంద్రుడు పార్వతీ చెంతకు నారదుణ్ణి పంపించాడు. నారదుడు ముందుగా హిమవంతుణ్ణి కలుసుకున్నాడు. అతనికి ధైర్యం చెప్పాడు. శివధ్యానం చేస్తూ ఉండు, అన్నీ అవే చక్కబడతాయి అని చెప్పాడు. అనంతరం పార్వతిని ఏకాంతంగా కలుసుకున్నాడు. అమ్మా, నీకు చెప్పదగ్గవాడిని కాను గాని కాలభ్రమణం రీత్యా చెప్పాల్సి వస్తుంది. శివుడు తపస్సాధ్యుడు, భక్త సులభుడు, అంతేకాని అతిశయాలను సహించలేడు. నువ్వు నీ సౌందర్యంతో ఆకట్టుకోవాలని చూశావు, అది బాహ్య సౌందర్యం, దానికి ఆయన అస్సలు లొంగడు.
ఆయనకు కావలసింది అంత సౌందర్యం, దానికి భక్తి, తపస్సు ఈ రెండే అనువైన మార్గాలు. నా మాట విని నువ్వు ఆ యోగమూర్తిని నిమిత్తమై తపించు తల్లి అని చెప్పి ఆమె అడిగిన మీదట శివపంచాక్షరిని ఉపదేశించి వెళ్ళిపోయాడు. పార్వతి శివుడికై తపించుట. పార్వతి తపోనిశ్చిత అయింది. తల్లిదండ్రుల అనుమతి తీసుకుంది. అడవిలోకి వెళ్ళిపోయింది. అనుపమానము, అభూతము, అనితర సాధ్యము అయిన తపస్సు చేసింది. వేసవికాలంలో అగ్నిహోత్రాల నడుము కూర్చొని శివ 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 అంటూ అలమటించిపోయింది. వర్ష ఋతువులో ఆరు బయట భోరును కురిసే వానలో కూర్చొని కపర్ది కోసం ధ్యానించింది. శీతల ఋతువులో నదీ జలాల్లో నిలిచి రుద్రుణ్ణి జపించింది. తపస్సు మొదలుపెట్టిన తొలినాళ్లలో పళ్ళను తింటూ ఉండేది. కొన్నాళ్ళయ్యాక పళ్ళు తినడం మానేసి ఆకులు తినడం మొదలైంది. ఇంకొన్నాళ్ళయ్యాక ఆమె ఆకుల్ని తినకుండా విసర్జించింది. ఆమె తపః ప్రాగల్భ్యానికి ఆ పరిసర జంతువులన్నీ తమ సహజ గుణాలు వదిలేశాయి. అక్కడున్న పిపీలకము అంటే చీమ మొదలుకొని క్రూర వ్యాఘ్ర పులులు పర్యంతం కూడా ప్రాణులు త్యక్త మాంసాహారులై అయిపోయాయి. నియమిత శాకాహారులే సత్వగుణావలంబనులుగా పరిణమించాయి. అటువంటప్పుడు పార్వతీ స్థితి ఏమిటో, ఆమె తపస్తీవ్రత ఏమిటో వేరే చెప్పనవసరం లేదు కదా. అయినా ఆ నెలవు తలదాలుపు దొరగారు మాత్రం దిగిరాలేదు. మధ్యలో ఓసారి హిమవంతులు వచ్చి పిల్లను చూసుకుంటూ ఉన్నారు. ఇంత తపస్సు చేశావు, ఇంకా ఇందుధరుడు రాలేదంటే నా తపస్సంతా వృధా అనిపిస్తోంది. మా మాట విని ఇంటికి వచ్చేయి అన్నారు. వినలేదు ఆ తల్లి. ఈ ఘటం ఎలా చెల్లిపోవలసిందే, లేదా శివుడు కరుణించాల్సిందే, నన్ను ఇబ్బంది పెట్టకండి అని కరాఖండిగా చెప్పేసింది. పార్వతీ పట్టుదలకు ఆ అచలేశ్వరుడే అబ్బురపడ్డాడు. శుభం అని దీవించి వెళ్ళిపోయాడు. పార్వతీ తపస్సు కొనసాగుతుంది. ఆమె అత్యుగ్రమైన తపానికి అఖిల లోకాలు కూడా ఉడికిపోనా సాగాయి. ఇంద్రాదులంతా కూడా కలిసి విధాత ముందుకొచ్చి కైలాసం వెళ్ళారు. పదే పదే పరమేశ్వరుణ్ణి ప్రార్థించారు. ఎలాగైనా పార్వతిని పరిణయం చేసుకుని ప్రపంచాన్ని కాపాడమన్నారు. హే శివ, పార్వతి యందు నీవు కుమారుడిని కంటేనే ఈ తారకుడి పీడ తొలగదు మాకు. కాబట్టి మా యందు నీవు కరుణించవయ్యా అన్నారు. అలా ఆ అనిమిషులు అంతా కలిసి కళ్ళనీళ్ల పర్యంతమయ్యేదాకా పరితపించగా పరితపించగా మెల్లగా అన్నాడు శివుడు. భక్తులను నేను ఎల్లప్పుడూ నిర్లక్ష్యము చేయను. మీరన్నట్లే చేస్తాను. మీరు స్వస్థ హృదయులై మీ మీ తావులకు వెళ్ళండి అని ఓదార్చి పంపివేశాడు.
ఆ తర్వాత సప్తర్షులను స్మరించగా వారు వచ్చారు. పార్వతీ తపస్సును, మనోగత భావాలను పరిశీలించి రమ్మన్నాడు. వాళ్ళు వెళ్ళారు. హే మహాదేవా, 6000 సంవత్సరాలుగా నిరాఘాటంగా తపించేస్తోంది ఆ నిర్మమ మహాతపస్విని నిన్ను చూశాం. మీరు ఇద్దరికిద్దరే యోగమూర్తులు. మమ్మల్ని ఎందుకు మధ్యలో ఇరికిస్తావు? నీ హృదయం ఆవిడే, ఆవిడ సర్వస్వం నువ్వే. మీ ఏకత్వమే మా ధ్యానాలకు, యోగాలకు, తపస్సులకు గమ్యం అని విన్నవించి సెలవు తీసుకున్నారు. అనంతరం ఆమెను తాను కూడా పరీక్షించాలన్న తలంపుతో వృద్ధ బ్రాహ్మణ వేషం ధరించాడు. మేనకాత్మజ తపస్సు చేసుకుంటూ ఉన్న తావుకు వెళ్ళాడు శివుడు. శివుడు మాయారూపమున పార్వతిని పరీక్షించుట. తాను ఎంతగా తపించినా ఆ శివుడు అనుగ్రహించి సాక్షాత్కరించకపోవడం వలన పార్వతి రవ్వంత నిరాశకు గురి అయింది. తన జన్మ వృధా అనుకుంది. తక్షణమే చెలికత్తెల చేత చితిని ఏర్పాటు చేసుకుంది. ఆత్మాహుతికి నిశ్చయించుకుని అగ్నిప్రవేశం చేయబోతూ ఉండగా సరిగ్గా సమయానికి వచ్చాడు మాయా బ్రాహ్మణ వేషధారి అయిన భవుడు. అగ్నిగుండం వైపు అడుగు వేయబోతున్న అపర్ణ ఆ మాయా విప్రవేషధారిని చూసి ఆగింది. అర్ఘ్యము పాద్యము ఇచ్చి ఆయనను సత్కరించింది. దివ్య తేజస్సుతో అలరారుతున్నారు మీరు. మీ రాకతో అడవి అడివంతా దేదీప్యమానమైపోయింది. తమరెవరో తెలుసుకోగోరుతున్నాను అన్నది. పరోపకారమే ధ్యేయంగా కలిగిన తాపసుణ్ణి నేను సర్వే సర్వత్రా స్వేచ్ఛగా సంచారం చేస్తూ ఉంటాను. మరి నువ్వెవరవు? నీ పుట్టుకతో ఏ వంశాన్ని పునీతం చేస్తావు? ఏ కోరికతో ఇంత అసాధ్యమైన తపస్సు చేస్తున్నావు అని అడిగాడు విప్రుడు. అయ్యా, నేను హిమవత్పుత్రికను, హైమవతిని అంటూ తన సంగతులన్నీ పూసగురిచినట్లు చెప్పింది. పార్వతి చివరగా ఇంత తపస్సు చేసి కూడా ఈశ్వర సాక్షాత్కారం కాలేదు. బ్రతుకు మీద విరక్తి కలిగింది. అగ్నిప్రవేశం చేయబోతూ ఉండగా వచ్చావు నువ్వు. అతిథి మర్యాద చేయడం విధి కనుక నిన్ను గౌరవించేందుకు ఆగాను, సెలవు అని చెప్పి 4 అడుగుల్లో వెళ్ళి అగ్నిగుండంలో ప్రవేశించింది. కానీ అగ్ని శ్రీగంధంలా శీతలమైపోయాడు. చెక్కు చెదరలేదా శర్వాణి ఆశ్చర్యపోయింది. ఆమె ఆశ్చర్య లావణ్యాన్ని చూస్తూనే వృద్ధుడు, అగ్ని నిన్ను కాల్చలేకపోయే, ఆ హరుడు దిగిరాకపోయే, చూస్తే జాలి వేస్తుంది. అందువల్ల నీకు కొన్ని హితవాక్యాలు చెప్పాలి అనుకుంటున్నాను. నువ్వా శివుణ్ణి మర్చిపో. తలకు మాసినవాడా శివుడు, జడలు కట్టుకు తిరుగుతాడు జడుడు. పులితోలు ఏనుగుతోలు ఆయన బట్టలు, పుర్రెలు ఎముకలకు పాములు ఆయన నగలు. నిత్య శ్మశాన సంచారి విషకంఠుడు, విరూపాక్షుడు, విధ్వంసకారుడు, తరచూ దిగంబరుడు, నిత్య భైరాగి అయిన అతగాణ్ణి మర్చిపోయి నిన్ను సుఖపెట్టగలవాణ్ణి వేరే ఎవరినైనా కట్టుకో అని సలహా ఇచ్చాడు. రుసరుసలాడుతూ చూసింది పార్వతి ఆ మాయావిని. నువ్వెవడివో పో, మాయాబ్రాహ్మణుడిలా ఉన్నావు. ఇలా శివనింద చేసే నిన్ను అనవసరంగా గౌరవించాను. శివద్వేషి యొక్క ముఖం చూసినా సరే సచేల స్నానం చేయాలని శాస్త్రం చెబుతోంది. నువ్వు ఇంతసేపు నిలిచిన ఈ ప్రదేశంలో తపస్సు చేయడం కూడా తప్పే అవుతుంది. నేనిప్పుడే మరో స్థలానికి మారిపోతాను అంటూ ఆవేశంలో అంబిక ప్రయాణం కావడంతోనే బ్రాహ్మడు రూపాన్ని తిరస్కరించి పురస్కారపూర్వకంగా పార్వతీ మనోమయమైన రూపంతో నిలిచాడు శివుడు. ఆయనను చూస్తేనే ఆవేశమంతా చప్పున చల్లారిపోయింది అమ్మవారికి. పైపెచ్చు బోలెడంత సిగ్గుపడిపోయింది. ఆమె సిగ్గును చూచి కూడా చెలికత్తెలంతా బుగ్గలు నొక్కుకున్నారు. పురుషోత్తముణ్ణి సిగ్గులతోనే పూజించింది ఆ తల్లి. ముసిముసి నవ్వులు నవ్వుకున్నాడు ముక్కంటి. అనంతరం మెల్లగా, దేవి, సర్వస్వతంత్రుణ్ణి నేను, నీ ఒక్కదాని విషయంలో మాత్రం పరతంత్రుణ్ణైపోయాను. నిన్ను నా అర్ధాంగినిగా స్వీకరిస్తున్నాను, సరేనా అన్నాడు. ఆ మాటలు వింటూనే పార్వతి, మహాభాగ్యం స్వామి, కానీ లోకాచార రీత్యా మీరు నా తండ్రి అయిన హిమవంతుడిని కలిసి నన్ను కోరి పరిగ్రహించండి అని కోరింది. మరింత మృదువుగా నవ్వాడు మృడుడు. నవ్వి, సర్వేషామపి భూతానామహమాత్మా సుమధ్యమే నిర్వికారి నిరీహశ్చ భక్తైశ్చోపాత విగ్రహ. చక్కటి నడుము కలదానవు, జీవకోటి సమస్థాన అంతరాత్మగా ఉన్నవాడిని నేనే. నిర్వికారుణ్ణి నిరీహుణ్ణి అయిన నేను భక్తుల ఇష్ట సిద్ధికై ఆపాదింపబడిన మూర్తిమత్వంతో మసలుతూ ఉన్నాను. సర్వనియామకుడనైన నేను పరుల కడకు ఎలా రాగలను? నా విభూతిలోనే మిళితమైన విశ్వంలోనూ నేను మళ్ళా గుణకార్యభేదాన ఇరువురిగా ప్రాదుర్భవించానే కానీ సరే, ఒకటైన మనం రెండుగా సంభాషించుకోవడం దేనికి? నేనెలా ప్రవర్తించడం నీకు ఆనందమో అది చెప్పు అన్నాడు. హిమవంతుణ్ణి చేరి నన్ను యాచించు, జగద్వ్యాపారార్థం కళ్యాణలీల ప్రదర్శించి లోక కళ్యాణాన్ని అనుగ్రహించు అన్నారు అమ్మవారు. సరే అలాగే కాని అన్నాడాయన. అంతర్హితుడై వెళ్ళిపోయాడు. పితృగృహోన్ముఖయైనది ఆ అవిభక్త శైవం అపర్ణాదేవి.
శివుడు నర్తక వేషం దాల్చుట. పార్వతి కోసం హిమవంతుడిని యాచిస్తానన్నాడు కదా శివుడు, అందుకని ఒకానొక నర్తకుడి వేషంలో హిమవంతుడి నగరానికి చేరాడు. ఎడం చేత్తో కొమ్ము బోరా పట్టుకున్నాడు, కుడి చేత్తో ఢమరుకం రోయిస్తూ ఉన్నాడు. వెన్నున బొంతగట్టుకున్నాడు, వంటికి ఎర్రటి బట్టలు చుట్టుకున్నాడు. ఆ కొమ్ము బోరా వాయిస్తూ ఈ డమరుకం రోగిస్తూ చిత్ర విచిత్రంగా నర్తించసాగాడు. ఆ నర్తకుడిలో నర్తకుడి రూపంతోచి పార్వతి మోహ వ్యవసాయ మూర్ఛపోయింది. నర్తకుడి నటనా కౌశలాన్ని మేనకాదేవి మెచ్చుకున్నది. అనేక రత్నాలతో కూడిన పల్లెరాన్ని బహూకరించింది. ఆ నటుడు అది అంటుకోలేదు. నాకీ రత్నాలొద్దు, కన్యారత్నమైన కాత్యాయనియే కావాలి అన్నాడు. అలిగింది మేనక, కోపగించింది, అవతలికి పొమ్మంది నటుణ్ణి. గంగా స్నానము నుంచి అప్పుడే వచ్చాడు హిమవంతుడు. శిష్యుడు శివుడు అతనికి లీల చూపాలనుకున్నాడు. బ్రహ్మదేవుడు, విష్ణువు, వివస్వదాది రూపాలను, చతుర్థ పురుషాకృతి అయిన శివరూపాన్ని కూడా కనబరిచాడు. నీ నాట్యం బాగుంది గారడి, బాగుంది. అంత మాత్రాన్ని నా కూతుర్ని ఇచ్చేది మాత్రం లేదు. నా కూతురు కేవలం శివునికే దత్తం అనేశాడు గిరిరాజు. వెళ్ళిపోయాడు విశ్వంభరుడు. ఆయన వెళ్ళిపోయాక అనుక్షణం ఏదో వెలితిగా అనిపించసాగింది వారికి. ఆలోచించగా ఆలోచించగా ఆ నర్తకుడే శివుడని స్ఫురించింది. అయ్యో, ఆయనకు వచ్చి అమ్మాయిని అడిగితే కాదనేశామే, అల్లుడు గారు అలుగుతారో ఏమో అని ఆందోళన పడసాగారు. ఏది ఏమైనా సరే తమ కూతుర్ని మాత్రం శివునికే కన్యాదానం చేయాలి అని మరొకసారి నిశ్చయించుకున్నాడు. అదే దీక్షగా ఉండిపోయాడు హిమవంతుడు. తనకి వరం ఇచ్చాడు గనుక తప్పనిసరిగా తనను మనువాడతాడనే నమ్మకంతో ధైర్యంగా ఉన్నది పార్వతీదేవి. అమ్మవారి దీక్ష ఆనందమే కానీ కన్యాదాన విషయంలో హిమవంతుడి దీక్షే దేవతలకు కొంచెం చిక్కు తెచ్చేదిగా అయింది. అంత పట్టుదలగా అమ్మవారిని శివుడికి కన్యాదానం చేసినట్లయితే హిమవంతుడు సద్యోముక్తిని పొందేస్తాడు. అంటే పురుష రూపంతో పాటు పర్వత రూపం కూడా పత్తా లేకుండా పోతుంది. అప్పుడు భూమి యొక్క తుల్యత అంటే ఆ యొక్క బ్యాలెన్స్ అనేది దెబ్బతినేస్తుంది. హిమవత్ పర్వతాలు లేకుండా భూగోళం ఎలా తుల్యావస్థను పొందగలదు? పోనీ విశాలమైన భూమి పొందించిందే అనుకుందామా? ఏ హిమగిరులే కనుక ఉత్తర సరిహద్దులు కాకపోతే భరతవర్షం గతేమైపోవాలి? కర్మభూమి పుణ్యభూమిగా కీర్తించబడ్డ లోకానికి మధ్య సంబంధ బాంధవ్యాలన్నీ సర్వనాశనం అయిపోయినట్లే కదా. ఇదంతా అలా ఉంచినా రత్నాల గుట్ట కదా హిమాలయం. ఆ హిమాలయం కూడా కైవల్యానికి వెళ్ళిందిరా అంటే రత్న సంపదంతా మళ్ళా ఎప్పుడో ప్రళయం వచ్చి సృష్టి ఆరంభం అయ్యేదాకా కూడా బయటపడదు. కాబట్టి హిమవంతుడు కన్యాదానం చేసినా అది ఏకాగ్ర చిత్తంతోనే చేయాలి అని నిర్ణయించుకున్నారు దేవతలు. వెంటనే బృహస్పతి దగ్గరకు వెళ్ళారు. శివనిందావాక్య ప్రసంగంతో హిమవంతుడి మనసు వికలం చేయమని కోరారు. ప్రాణం పోయినా శివనింద చేయననే అన్నాడు బృహస్పతి. బ్రహ్మని ఆశ్రయించమని సలహా ఇచ్చాడు. బ్రహ్మను చేరారు బృందారకులు. తమ ఆలోచన చెప్పారు. నవ్వాడు విరించి. కొడుకు బాగుండాలి, కోడలు ఏదో అయిపోవాలి అన్న సామెతగా ఉంది మీ ఆలోచన. నేను శివనింద చేస్తానని ఎలా ఊహించారు? శివనింద చేయడం శివుడికే సాధ్యం. ఆయనను ఆయన తిట్టుకుంటే ఏ గొడవ ఉండదు కనుక వెళ్ళి ఉన్న కష్టమేమిటో ఆయనకే చెప్పుకోండి అన్నాడు. బ్రహ్మతో సహా కైలాసం చేరారు దేవతలు. కష్టమేమిటో కపర్దికి విన్నవించుకున్నారు త్రివిష్టవులు. శివుడు చిరునవ్వు నవ్వి సరే మీరు వెళ్ళండి అన్నాడు. ఓం మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథం మంగళం భక్తవత్సల. శ్రీ శివమహాపురాణం వినిన శ్రోతలకు నమస్కారం అండి. శివభక్తులైతే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. క్రొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలండి.